సో రిగార్డింగ్ ఈ ఎక్కడైతే ఈ పండాలు పెడుతున్నారో, ఎక్కడైతే vinayaka chavithi సెలబ్రేట్ చేయడానికి ఈ ఏర్పాట్లు చేస్తున్నారు, అన్ని చోట్ల ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఒక వెబ్సైట్ ganeshutsav.net అని ఒక వెబ్సైట్ స్టేట్ వ్యాప్తంగా అవైలబుల్ చేయడం జరిగింది. సో వెబ్సైట్ మీద మీకు వెళ్ళి మీరు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో అన్ని పర్మిషన్ తీసుకొని అన్ని డీటెయిల్స్ పెట్టుకొని అప్లోడ్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆన్లైన్లోనే మీకు ఒక పర్మిషన్ ఇచ్చేస్తారు. దానికి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ మీరు తీసుకొని మీ టెంట్ మీద పెట్టాల్సి ఉంటుంది. సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ గణేష్ చవితి వేడుకలను అల్లరి లేకుండా, ఎక్కడ కూడా ఘర్షణ లేకుండా నిర్వహించాలి. శాంతియుతంగా ఒక వాతావరణంలో ఈ అంతా నిర్వహించాలని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రతిదానికి పోలీస్ పర్మిషన్ ఉండాలి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ ఉండాలి. సో ప్రతి పండాల దగ్గర ఈ ఫైర్ సంబంధించి అన్ని ప్రికాషన్ తీసుకోవాలి. అక్కడ ఈ వాటర్ డ్రమ్స్ కానీ పెట్టడం కానీ, శాండ్ డ్రమ్స్ పెట్టడం కానీ అవి అన్నీ పెట్టుకొని, అదేవిధంగా 24/7 ఒక మనిషి కనీసం ఒకరు ఇద్దరు అవైలబుల్గా ఉండాలి. రాత్రి టైం కూడా ఒకరు ఇద్దరు దాని మీద ఆ పండాల దగ్గర అవైలబుల్గా ఉండాలి. సో that ఏమి అన్టువర్డ్ ఇన్సిడెంట్ లేకుండా, ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ లేకుండా అవి జరుగుతాయి. సో ఇవన్నీ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రికాషన్స్ అందరూ తీసుకోవాలి. అండ్ అందరూ ఘనంగా ఈ vinayaka chavithi నిర్వహిస్తారని మేము ఆశిస్తున్నాం.